హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఈ వీడియోలో లక్ష్మీదేవి ఇంట్లో ఉండాలంటే ఇలా చేయండి అనే ఒక కథనం మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం. వాస్తుశాస్త్ర ప్రకారం ఉత్తర దిశలో డబ్బు ఉంచడం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి అత్యంత అనుకూలమైనది. ఉత్తర దిశ కుబేరుడి స్థానం కాబట్టి ఇది సంపద మరియు ఆర్థిక విజయానికి చిహ్నంగా పరిగణించబడుతుంది. మీరు లాకర్లో డబ్బు ఉంచాలని నిర్ణయించుకుంటే లాకర్ను ఉత్తర దిశలో ఉంచడం ఉత్తమం. కానీ గదిలో తగినంత స్థలం లేకపోతే మీరు లాకర్ను దక్షిణ లేదా తూర్పు దిశలో కూడా ఉండవచ్చు. వాస్తుశాస్త్ర ప్రకారం లాకర్ను గోడ మీద నుంచి కనీసం ఒక అంగుళ దూరంలో ఉంచడం ఉత్తమం. ఇది లాకర్ను సురక్షితంగా ఉంచడమే కాకుండా ఇంట్లో సరైన వాయు మార్పిడి మరియు ఆక్సిజన్ ప్రవాహానికి సహాయపడుతుంది. సానుకూల వాయువులు ప్రవాహానికి లాకరు వాయువ్య, నైరుతి దిశలలో ఉంచడం మరింత సానుకూల ఫలితాన్ని ఇస్తుంది. లాకరు నిర్మాణం కూడా వాస్తు నియమాలకు అనుగుణంగా ఉండాలి. లాకర్ను లోహంతో తయారు చేయాలి. అది శక్తిని ఆకర్షించే అంశంగా పరిగణించబడుతుంది. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే లాకరు నేలను తాకకుండా ఉంచడం. దీనికోసం లాకర్ చుట్టూ చెక్క ప్యాడును ఉంచడం వాస్తు ప్రకారం ఉత్తమ చర్య. దీనితో లాకరు నేలను తాకదు, ఆర్థిక శక్తి సరిగ్గా ప్రవహిస్తుంది. లాకరు రంగు కూడా చాలా ముఖ్యమైనది. వాస్తు ప్రకారం లాకరు పసుపు రంగులో ఉంచాలి. పసుపు ఆనందం, శ్రేయస్సుకు స్నేహంగా పరిగణించబడుతుంది. ఇది ఆర్థిక బలాన్ని పెంచడమే కాకుండా ఇంట్లో సానుకూల శక్తిని కూడా అందిస్తుంది. లాకర్లను ఏ రంగంలోనూ ఉంచకూడదని వాస్తుశాస్త్రం కూడా స్పష్టం చేసింది. పసుపు రంగు కుటుంబంలో శాంతి, ప్రేమ, ఆర్థిక అభివృద్ధిని ప్రేరేపిస్తుంది. కాబట్టి వాస్తు శాస్త్రం ప్రకారం పశ్చిమ లేదా దక్షిణ దిశలో నగలు, నగదు మరియు ఇతర విలువైన వస్తువులతో లాకర్ ఉంచడం మంచి ఆర్థిక ఫలితాలను అందించడానికి అనుకూలంగా ఉంటుంది. ఈ ప్రదేశాలు సంపదకు సంబంధించిన శక్తిని పెంచుకోవడంతో సహాయపడతాయి. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే లాకర్ లోపల అద్దం ఉంచకుండా ఉండటం. వాస్తు ప్రకారం లాకర్ లోపల అద్దం ఉంచడం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. అద్దాలు ఆర్థిక సమస్యలను, చెడు పరిమాణాలు కలిగిస్తాయి. అందువల్ల అద్దాలను లాకర్లో ఉంచకూడదు. డబ్బు, నగలు, ఇతర విలువైన వస్తువులను లాకర్ లోపల ఉంచినప్పటికీ వాటిని కనిపించే విధంగా ఉంచాలి. అంటే వాటిని కవర్లలో దాచకూడదు. అలాగే లాకరు ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచాలి. దానిలో దుమ్ము, చెత్త లేదా అనవసరమైన వస్తువులు ఉండకూడదు. ఎందుకంటే లాకరు మురికిగా ఉంటే అది మన ఆర్థిక పరిస్థితిపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. డబ్బు శుభ్రమైన ప్రదేశంలో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుందని వాస్తు నిపుణులు అంటున్నారు. ఈ వాస్తు మార్గదర్శకాలను పాటించడం ద్వారా మీరు మీ ఇంట్లో ఆర్థిక శక్తిని మరియు ధన ప్రవాహాన్ని పెంచుకోవచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం డబ్బును సరైన స్థలంలో ఉంచడం వల్ల మంచి ఆర్థిక పరిస్థితిని ఏర్పడుతుంది. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి.